నాడు ప్రభుత్వాస్పత్రుల్లో పసికందులను ఎలుకలు పీక్కు తిన్న వైనం, సెల్ ఫోన్ లైటు వెలుతురులో సర్జరీలు చేసిన ఘటనలు ఎన్నో. విపరీతమైన సిబ్బంది కొరత, ప్రాణాలు పోతున్న నిర్లక్ష్యం. ప్రజారోగ్యంపై చంద్రబాబు పగబట్టడంతో ప్రభుత్వాస్పత్రులపై ప్రజలకు నమ్మకం పోయింది. నేడు సర్కారీ వైద్యం ప్రజలకు అత్యంత చేరువైంది. నాడు నేడుతో ప్రభుత్వాస్పత్రులు కార్పొరేట్ ఆసుపత్రులకు ఏమాత్రం తీసిపోని విధంగా మారాయి. ఆరోగ్య శాఖలో యాభై మూడు వేలకు పైగా పోస్టుల భర్తీ, పిలువగానే పలికే అంబులెన్సులు, గ్రామస్థాయిలో ఆరోగ్య శిబిరాలతో పాటు నూట నాలుగు మరియు నూట ఎనిమిది వంటి అత్యవసర వైద్య అంబులెన్స్ సర్వీసులతో ఎందరో ప్రాణాలను కాపాడుతున్నారు మన జగనన్న. ఆరోగ్యానికి కొండంత అండగా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ కింద ఉచిత కార్పొరేట్ వైద్యం అందిస్తోంది. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్య ఆరోగ్యశ్రీ పథకంలో ప్రొసీజర్లు ఒక వెయ్యి యాభై తొమ్మిది ఉంటే, జగనన్న అధికారంలోకి వచ్చాక కొత్తగా చేర్చిన ప్రొసీజర్లు రెండు వేల నూట తొంభై ఎనిమిది. ఇక వైద్యం ఖర్చు వెయ్యి దాటితే ప్రతి చికిత్సకు ఆరోగ్యశ్రీ పథకం వర్తింపు చేస్తోంది జగనన్న ప్రభుత్వం. ఇలా నాలుగున్నరేళ్ల పాలనలో ప్రజారోగ్య ముఖ చిత్రాన్ని సీఎం వైఎస్ జగన్ సమూలంగా మార్చేశారు. ఆరోగ్యవంతమైన సమాజమే లక్ష్యంగా జగనన్న పాలన సాగుతోంది.